Hello, good morning. Video కనిపిస్తుందమ్మా? వీడియో కనిపిస్తుందమ్మా నాది? హలో, నా వాయిస్ క్లియర్గా ఉందా? నా వాయిస్ క్లియర్గా ఉందా? హలో, నా వాయిస్ క్లియర్గా ఉందమ్మా? నా వాయిస్ క్లియర్గా ఉందా? ఆడియో వీడియో బాగుందమ్మా? Hindi Premidal, good morning sir, thank you.
Vijay Kumar, thank you sir. Good morning Gupta. ఎంత time? 2 minutes. Okay, start. పర్లేదు.
ఇంకా మా కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. అంటే చాలామంది ఇంకా లైవ్లోకి వస్తున్నారు. सभी को शुभोदय बच्चों, आपका स्वागत है। मेरा नाम महबूब अली है। आज मैं आपको 10वीं कक्षा के नवीन प्रश्न पत्र से आने वाले तीन अंक वाले प्रश्नों के बारे में विवरण देने के लिए आपके सामने आया हूं। పిల్లలు ఎలా ఉన్నారు? ప్రిపరేషన్ ఎలా ఉంది? బాగుందమ్మా? సరే, ఈరోజు నేను 10వ తరగతి హిందీ నూతన ప్రశ్నాపత్రం నుండి వచ్చినటువంటి 3 మార్కుల ప్రశ్నల యొక్క వివరణ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను. దాని గురించి మీ సందేహాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సరే, ముందుగా ఒక ప్రశ్న అడుగుతున్నాను పద్యభాగం నుంచి. ప్రకృతికే బేజోడ్ కవి మానే జానే వాలే కవి కౌన్ హై? దీని సమాధానాన్ని మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ప్రకృతికే బేజోడ్ కవి కిస్కో कहते हैं? ఓకేనమ్మా. మరి मैं आवश्यकता के अनुसार तेलुगु का भी प्रयोग करूंगा। एक हिंदी अध्यापक होने के नाते हिंदी में कहना न्यायोचित है। प्रश्न मैं पढ़ते जाऊंगा पद्य भाग से, गद्य भाग से और उपवाचक से। ये 3 अंक वाले प्रश्न किस तरह पूछे जाएंगे इसका विवरण मैं खुलासा आपको दूंगा। ध्यान से आप कलम लेकर पुस्तक में लिखने की कोशिश कीजिए। अच्छा, आज लॉकडाउन का सिलसिला चल रहा है। हम सब अपने अपने घरों में सुरक्षित रूप से व्यवस्था को सुरक्षित रूप से रहने का व्यवस्था कर लिया है। जब तक कोरोना वायरस खत्म नहीं होता तब तक सुरक्षित व्यवस्था को बनाए रखना हमारा कर्तव्य है। పిల్లలు, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం మరి మనం అందరం కూడా ఇళ్లలోనే ఉండి మనం సురక్షితంగా ఉండవలసిన అవసరం మన అందరికీ ఉంది. దాన్ని మనం అందరం పాటిద్దాం, మంచిది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పవచ్చేది ఏమిటంటే, ఈ ముఖ్యంగా ఈ ప్రశ్న పత్ర 6 భాగాల్లో విభజించబడిందమ్మా. ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే రోమన్ ఏంటంటే నాలుగవ భాగము. నాలుగవ భాగంలో 8 ప్రశ్నలు రావడం జరుగుతుంది. 8 3 24 మార్కులు అనమాట. चौथा भाग से 8 प्रश्न आएंगे। 8 3 24 अंक प्राप्त हैं। ये पद्य भाग से 2 प्रश्न और गद्य भाग से 3 प्रश्न और उपवासक से 3 प्रश्न आएंगे। उसका विवरण मैं देने के लिए मैं शुरू कर रहा हूँ। पद्य भाग से 19 और 20 पद्य भाग से आएंगे और 21, 22, 23 गद्य भाग से और 24, 25, 26 उपवासक से भी आने वाले हैं। చూడమ్మా, పద్య భాగంలో నుంచి 2 ప్రశ్నలు, గద్య భాగం నుంచి 3 ప్రశ్నలు, అలాగే ఉపవాచ రాబోతున్నాయి. ఇందులో సీరియల్ నెంబర్ ఏమిటంటే 19, 20 పద్యభాగ అయితే 21, 22, 23 గద్యభాగు, 24, 25, 26 ఉపవాచక నుంచి వస్తాయి అన్నమాట. ఇవి ఎలా వస్తాయి ఏమిటి అనేది ఇప్పుడు వివరణ ఇవ్వబోతున్నాను మీకు. ఇప్పుడు అందరూ కూడా కాన్సన్ట్రేషన్ చేసి వినండి. ఇప్పుడు ముందుగా పద్యభాగం నుంచి మనం ప్రశ్నలు చెప్పుకోబోతున్నాం. బరస్తే బాదలు. బరస్తే బాదలు ఇందులోంచి మూడో భాగంలో అంటే పార్ట్ 3లో కవి పరిచయం వస్తుంది, మీ అందరికీ తెలుసు. అది 4 మార్కులు. అలాగే మరి 3 మార్కులు మనకి ప్రశ్నలు 2 రాబోతున్నాయి కాబట్టి అందులోంచి ఏ రకంగా ప్రశ్నలు రావచ్చు, ఏ విధంగా అడగచ్చు అనేవి కొన్ని వాటి గురించి వివరణ ఇవ్వబోతున్నాను. ముఖ్యంగా అంటే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందన్నమాట, ఒక ప్రశ్నని 2-3 విధాలుగా మార్చి అడుగుతూ ఉంటారు. అటువంటి ప్రశ్నలు కూడా మీకు ఇప్పుడు ఈ సందర్భంగా నేను చెప్పబోతున్నాను. సపోజ్ वर्षा सभी प्राणियों के लिए जीवन का आधार है कैसे? वर्षा सभी प्राणियों के लिए जीवन का आधार है कैसे? అంటే వర్షము అన్ని ప్రాణులకి జీవనాధారము ఎలా? అలాగే ఇంకో ప్రశ్న ఉంది. ఈ ప్రశ్న 3 రకాలుగా అడగవచ్చు. ఎలాగా? धरती की शोभा का प्रमुख कारण वर्षा है। धरती की शोभा का प्रमुख कारण वर्षा है।
అదే ప్రశ్న ఇంకే విధంగా అడుగుతాడు, వర్ష ఋతువుకే ప్రాకృతిక సౌందర్య పర్ అప్నా విచార్ లిఖియే. అంటే ధర్తీకి శోభ కా ప్రముఖ కారణం వర్ష హై. భూమి అందంగా ఉండడానికి ముఖ్య కారణం ఏమిటి? వర్షము. అలాగే వర్ష ఋతువులో ప్రకృతి చాలా సౌందర్యవంతంగా ఉంటుంది అనే దాని గురించి నీ ఆలోచన ఏమిటి? అలాగే ఫిర్ ఫిర్ ఆయే జీవన్ మే సావన్ మన్ భావన్, ఫిర్ ఫిర్ ఆయే జీవన్ మే సావన్ మన్ భావన్ అంటే మళ్ళీ మళ్ళీ జీవితంలో శ్రావణం రావాలి. శ్రావణం అంటే వసంత ఋతువు, వర్ష ఋతువు రావాలి అని మనం కోరుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే వర్ష ఋతువు అందరికీ ఇష్టమైన ఋతువు కాబట్టి ఫిర్ ఫిర్ ఆయే జీవన్ మే సావన్ మన్ భావన్ ఐసా క్యూ కహా గయా, ఇలా ఎందుకు అనడం జరిగింది అని ఒక ప్రశ్న రెండు రకాలుగా అడిగారు మనకి. ధర్తీకి శోభ కా ప్రముఖ కారణం వర్ష హై, वर्षा ऋतु के प्राकृतिक सौंदर्य पर अपना विचार लिखिए, फिर फिर आए जीवन में सावन मन भावन ऐसा क्यों कहा गया. ఈ విధంగా ఒక ప్రశ్నని ఇంకో రెండు విధాలుగా మార్చి అడగడానికి అవకాశం ఉన్నది. అలాగే ఇంకా కొన్ని ప్రశ్నలు అడగవచ్చు. మేఘ బిజిలీ ఔర్ బూందోం కా వర్ణన కీజియే, మేఘము అలాగే మెరుపు వర్షపు బిందువుల యొక్క వర్ణన్ని వర్ణించండి అని అడగచ్చు. ఈ విధంగా చాలా ప్రశ్నలు ఉన్నాయి. అందులోంచి ఏ విధంగా అడుగుతాడనేది మార్చి అడుగుతాడనేది మీకు ఇక్కడ ప్రశ్న ఇవ్వడం జరిగింది. అలాగే తృణ్ తృణ్కి ప్రసన్నత కా క్యా భావ్ హై, తృణ్ తృణ గడ్డి పూచ, గడ్డి పచ్చగడ్డి అనమాట. అంటే అప్పుడే మొలుస్తున్నటువంటి గడ్డి అది వర్షం పడిన వెంటనే ఎంత ప్రసన్నత చెందుతుంది అని దాని గురించి ప్రశ్న అన్నమాట అది. తర్వాత హమ్ భారత్వాసి, రెండో కవితా పాఠం ఏమిటి? హమ్ భారత్వాసి. ఇందులో నుంచి ప్రశ్నలు ఏ విధంగా అడగవచ్చు అంటే ఊంచ్ నీచ్ కా భేద మిటానే కే లియే హమ్ క్యా క్యా కర్ సక్తే హై, అంటే ఎక్కువ తక్కువ అనే భేదాభిప్రాయాల్ని మనం తొలగించడానికి మనం ఏమేమి చేయవచ్చు. అలాగే ఉల్జనం సే బచే రహనే కే లియే హమే కౌన్ సీ సావధానియా లేని చాహియే, సమస్యల నుంచి మనం సేవ్ అవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. నిరాశావాది ఔర్ ఆశావాది కే స్వభావం మే క్యా అంతర్ హై, అలాగే నిరాశావాది ఆశావాది యొక్క స్వభావంలో ఎటువంటి తేడా ఉన్నది. సత్య అహింస త్యాగ్ ఆది భావనాओं को హమారే జీవన్ మే క్యా మహత్వ హై, అలాగే సత్యము అహింస త్యాగము మొదటైనటువంటి భావనలు ఇవన్నీ కూడా మన జీవితంలో ఎటువంటి గొప్పతనాన్ని ఇస్తున్నాయని దాని గురించి ఈ ప్రశ్నలు అడగచ్చు. అలాగే కన్కనక అధికారి కవితా భాగంలో పద్యభాగంలో మూడో ప్రశ్న మూడో పాఠం ఏమిటి అంటే కన్కనక అధికారి. కన్కనక అధికారి కౌన్ హై, డైరెక్ట్ క్వశ్చన్ ఇది. దీన్ని ఇంకో రకంగా కూడా అడగచ్చు. కవి మెహనత్ కర్నే వాలోं को సదా ఆగే రఖనే కి బాత్ క్యోం కర్ రహే హై, అంటే అణు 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 అణువు మీద ఎవరికి అధికారం ఉన్నది. అలాగే కవి ఇక్కడ కష్టపడే వాళ్ళని మాత్రమే ముందు ఉండాలని ఎందుకు అంటున్నారు అంటే ఈ ప్రశ్నని ఈ విధంగా కూడా అడగచ్చు. కన్కనక అధికారి కౌన్ హై, కవి మెహనత్ కర్నే వాలోं को సదా ఆగే రఖనే కి బాత్ క్యోం కర్ రహే హై.
అలాగే ఇంకో ప్రశ్న ఏమిటంటే అనుచిత తరీకే సే ధన్ ఆర్జిత్ करने वाला వ్యక్తి సహీ హై యా శ్రమ్ करने वाला వ్యక్తి, అప్నా విచార్ బతాయియే. అంటే అనుచితమైనటువంటి మార్గంలో డబ్బు సంపాదించేవాడు వ్యక్తి కరెక్టా, కష్టపడి పనిచేసే వ్యక్తి కరెక్టా అనే దాని గురించి నీ ఆలోచన విధానాన్ని, అదే ఆలోచనని రాయండి అని చెప్తున్నాడు. అలాగే నాలుగవది ఏమిటంటే భక్తి పద. భక్తి పద నుంచి క్వశ్చన్స్ ఏమిటంటే रैदास और मीराबाई की भक्ति कैसी है, रैदास और मीराबाई की భక్తి కైసీ హై అంటే రైదాసు మరియు మీరాబాయి యొక్క భక్తి ఎటువంటి భక్తి, అప్నే శబ్దం మే లిఖియే. అలాగే ఈశ్వర్ కి తులనా కిస్సే కర్నా చాహియే క్యూ అంటే భగవంతుని ఎవరితో కంపారిజన్ చేయాలి, అంటే భగవంతుని ఎవరితో పోల్చాలి, ఎందుకు. అలాగే భక్తి और మానవీయ మూల్యం का వికాస్ మే భక్తి సాహిత్య కిస్ ప్రకార్ సహాయక హో సక్తా హై, భక్తి మరియు మానవీయ విలువల వికాసంలో భక్తి సాహిత్యము ఏ విధంగా తోడ్పాటు అందిస్తున్నది అని ఈ విధంగా ఇంకో ప్రశ్న కూడా ఉంది. ఈ భక్తి పదం నుంచి ముఖ్యంగా ఈ మూడు నుంచి ఈ విధంగా అడగడానికి ఆస్కారం ఉంది. అలాగే నీతి దోహే, ఈ నీతి దోహే రహీం బిహారీ కవులు అనమాట. ఇందులో రహీం కే అనుసార్ సచ్చా మిత్ర కౌన్ హై, రహీం కే అనుసార్ సచ్చా మిత్ర కౌన్ హై, లేదా దీన్నే ఇంకో రకంగా అడుగుతాడు, రహీం కే అనుసార్ సచ్చా మిత్ర కి పహచాన్ కబ్ హోతీ హై, రహీం కే అనుసార్ సచ్చా మిత్ర కి పహచాన్ కబ్ హోతీ హై అంటే రహీం అనుసరించి నిజమైన మిత్రుడి యొక్క గుర్తింపు మనకి ఎప్పుడు తెలుస్తుంది, లేదా రహీం అనుసారము నిజమైన మిత్రుడు పహచాన్ కబ్ హోతీ హై, ఇప్పుడు మనకి ఏ సందర్భం అసలైన మిత్రుడా నకిలీ మిత్రుడా అనేది మనకి ఏ సందర్భంలో మనం గుర్తించగలుగుతాము. అలాగే రహీంనే జల్ కే మహత్వ కే బారే మే క్యా బతాయా, రహీము నీటి యొక్క గొప్పతనం గురించి, రహీము నీటి యొక్క గొప్పతనం గురించి ఏ విధంగా చెప్పాడు. అలాగే బిహారీనే సోనీకి తులనా ధతురి సే క్యూ కి హోగి, ఇక్కడ బిహారీ అనే కవి బంగారాన్ని ధాతురా అంటే ఉమ్మెత్తతో ఎందుకు పోల్చడం జరిగింది అనేది ఈ నీతి దోహెల నుంచి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు అన్నమాట. సరే, ఇప్పుడు గద్య భాగం నుంచి వచ్చే ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయి, పాఠం వైజ్ అంటే లెసన్ వైజ్ ఏ విధంగా అడగడానికి ఆస్కారం ఉంది. హమీద్ కే స్థాన్ పర్ ఆప్ హోతే తో క్యా క్యా ఖరీదతే ఔర్ క్యూ, ఒకవేళ హమీద్ స్థానంలో నీవు ఉంటే ఏమేమి కొంటావు, ఎందుకు అంటే హమీద్ ఈద్గాలో హమీద్ యొక్క స్వభావం గురించి మన అందరికీ తెలిసిందే, మీరు అందరూ చదివి ఉన్నారు. అతడు ఈద్గా వెళ్ళింది అంటే మేళాకి వెళ్ళిన తర్వాత, తీర్థానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం కొంటాడు, ఎందుకు అనేది ఆ ప్రశ్నది. అలాగే ఇంకో ప్రశ్న ఉన్నది, హమీద్ కా స్వభావ కైసా హై, హమీద్ యొక్క స్వభావము ఎటువంటి స్వభావము. ఇప్పుడు అదే ప్రశ్నని ఇంకో రెండు రకాలుగా అడగడానికి ఆస్కారం ఉంది. అంటే హమీద్ చిమ్టా he queue ఖరీద్నా చాతా థా, హమీదు పట్టకారే ఎందుకు కొనాలని అనుకుంటున్నాడు, దేనికోసం కొనాలనుకుంటున్నాడు? అప్ని దాదీకే లియే, అప్ని దాదీకి ప్రతి హమీద్ కి భావన కైసి థీ. అంటే ఈ మూడు రకాలుగా ఒకే ప్రశ్న రావడానికి ఆస్కారం ఉంది. హమీద్ కా స్వభావ కైసా హై, హమీద్ చిమ్టా he queue ఖరీద్నా చాహతా థా, అప్ని దాదీ కే ప్రతి హమీద్ కి భావన కైసి థీ, వాళ్ళ నానమ్మ పట్ల హమీద్కి ఎటువంటి ఫీలింగ్స్ కలిగి ఉన్నాడు అనేది ఈ మూడు రకాలుగా వచ్చే ప్రశ్నలు అనమాట. అలాగే ఇంకో మంచి ప్రశ్న ఏమిటంటే, బడే బుజుర్గుం కే ప్రతి ఆదర్ శ్రద్ధ ఆది భావనోं का महत्व अपने शब्दों में कीजिए. అంటే పెద్దవాళ్ళ పట్ల ఎటువంటి గౌరవము భక్తి కలిగి ఉండాలి, వాటి గురించి మన జీవితంలో ఎటువంటి గొప్పతనం కలిగి ఉంటాము అనేది పదాల్లో రాయండి అని ఉండదు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు బడే బుజుర్గ్ కే ప్రతి ఆదర్ శ్రద్ధ ఆది భావనకు మహత్వ కే బారే మే అప్నే శబ్దం మే లిఖి అన్నప్పుడు మనం ఎలా రాస్తాము? ఒక 3 లేదా 4 వాక్యాల్లో రాయాలి కదా వీటిని. అంటే సపోజ్ బడే బుజుర్గం కే ప్రతి ఆదర్ శ్రద్ధ రఖనా చాహియే ఒకటో పాయింట్. అలాగే సభీ కామోं మే ఉన్కి సహాయత కర్నీ చాహియే, ప్రతి పనుల్లోనూ వాళ్ళకి మనం సహాయం చేయాలి. ఉన్సే ప్రేమ పూర్వక వ్యవహార్ కర్నా చాహియే, వాళ్ళతో ప్రేమగా వ్యవహరించాలి. ఐసా కర్నే సే ఉన్కే జీవన్ మే అకేలాపన్ దూర్ హోతా హై, ఇలా చేయడం వల్ల వాళ్ళ జీవితంలో ఒంటరి వాళ్ళం కాదు అనే భావన తొలగిపోతుంది. వే ఖుషీ సే రహతే హై, వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అంటే ఈ విధంగా 3 లేదా 4 వాక్యాల్లో మనం రాయడం అనేది జరుగుతుంది అనమాట. ప్రతి ప్రశ్నకు కూడా 3 లేదా 4 వాక్యంలో మాత్రమే వీటికి మనం సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. సరే, ఇది ఈద్గా నుంచి. తర్వాత మనం నెక్స్ట్ లోక్ గీత్ గద్యభాగంలో మనం చెప్పుకోబోయే పాఠం నెక్స్ట్ లోక్ గీత్. లోక్ గీతం కే బారే మే తుమ్ క్యా జాన్తే హో అంటే జానపద గేయాల గురించి నీకు ఏమి తెలుసు, జానపద గేయాల గురించి నీకు ఏమి తెలుసు. అదే ప్రశ్న ఇంకో రకంగా అడగడానికి ఆస్కారం ఉంది. లోక్ గీతం మే కిన్ పక్షం కి చర్చ కీ గయి అంటే లోకగీతాల్లో రకాలు ఉన్నాయి, ఏ రకాల గురించి చర్చించడం జరిగింది. అలాగే జైసే జైసే షహర్ ఫైల్ రహే హై వైసే వైసే గాంవ్ చికుడ్ రహే హై, वैसे वैसे गांव సికుడ్ రహే హై, లోక్ గీతం పర్ ఉన్కా క్యా ప్రభావ పడ్ రహా హై అంటే ఏ విధంగా అయితే గ్రామాలు పెరుగుతూ వస్తున్నాయో, పట్టణాలు పెరుగుతూ వస్తున్నాయో, గ్రామాలు కుసించుకుపోతున్నాయి. దీని ప్రభావం వల్ల జానపద గేయాల మీద ఎటువంటి ప్రభావం పడుతుంది అని ప్రశ్న ఇది.
అలాగే ఇంకో ప్రశ్న ఏమిటంటే లోకగీతం మే ముఖ్యతః గ్రామీణ జనతాకి మార్మిక భావనాయే హై అప్నే శబ్దం మే సిద్ధ కీజియే. అంటే లోకగీతాలు అంటే మీ జానపద గేయాల్లో ముఖ్యంగా గ్రామీణ ప్రజల యొక్క మనోభావాలు ఉంటాయి అనే దాని గురించి వ్యక్తపరచండి అని ఇందులో ఈ విధంగా ప్రశ్నలు ఉంటాయి. అలాగే నెక్స్ట్ అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ, అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ ఈ లెసన్ నుంచి ప్రశ్నలు ఏ విధంగా ఆడడానికి ఆస్కారం ఉంది అంటే సాంస్కృతిక దృష్టి से హిందీకి క్యా మహత్వ హై అంటే సాంస్కృతిక దృష్ట్యా హిందీ యొక్క గొప్పతనం ఏమిటి. హిందీ దేశ్ కో జోడ్నే వాలి కడి హై, హిందీ దేశాన్ని కలిపే లింక్ లాంటిది అనమాట. కడి అంటే గొలుసు, దేశాన్ని కలిపే గొలుసు లాంటిది, అది కూడా అప్నే శబ్దం మే లిఖియే. ఈ విధంగా అడుగుతారు. అంటే సాంస్కృతిక దృష్టి से హిందీ కా క్యా మహత్వ హై అన్నా, హిందీ దేశ్ కో జోడ్నే వాలి కడి హై అన్నా ఒకటే ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఒకటే. ఈ రెండు రకాలుగా అడగడానికి ఆస్కారం ఉంది. అలాగే అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ కా క్యా మహత్వ హై అంటే అంతర్జాతీయ స్థాయిలో హిందీ భాష యొక్క గొప్పతనం ఏమిటి, అంతర్జాతీయ స్థాయిలో హిందీ భాష యొక్క గొప్పతనం ఏమిటి. తర్వాత స్వరాజ్ కీ నీవ్, ఈ స్వరాజ్ కీ నీవ్ అనే పాఠం నుంచి ఈ ప్రశ్నలు ఈ విధంగా ఉంటాయమ్మా. ఏకాంకి కే ఆధార్ పర్ స్వరాజ్ కీ నీవ్ కా క్యా తాత్పర్య హై అంటే ఈ స్వరాజ్య కీ నీవ్ అంటే స్వరాజ్య స్థాపన యొక్క అర్థం ఏమిటి, అంటే స్వరాజ్య స్థాపన అనగానేమి. అలాగే మహారాణి లక్ష్మీబాయి కా కౌన్సా కథన్ తుమ్హే అచ్చా లగా క్యూ అంటే మహారాణి లక్ష్మీబాయి యొక్క ఏ కథనం నీకు నచ్చింది, ఎందుకు నచ్చింది. అలాగే సాహస్, వీరత, ఆత్మవిశ్వాస్ और ఆత్మనిర్భరత కే మహత్వ పర్ దో దో వాక్య లిఖియే. అలాగే సాహసము, వీరత్వము, ఆత్మవిశ్వాసము, అలాగే ఆత్మనిర్భరత వీటి యొక్క గొప్పతనాన్ని రెండేసి వాక్యాల్లో రాయండి. తర్వాత దక్షిణ గంగా గోదావరి, దక్షిణ గంగా గోదావరి ఈ పాఠం నుండి ప్రశ్నలు ఈ విధంగా రావడానికి ఆస్కారం ఉందమ్మా. किसी यात्रा का वर्णन करते हुए अपने అనుభవం को ప్రస్తుत कीजिए. ఏదైనా యాత్రని వర్ణిస్తూ నీ యొక్క అనుభవాల్ని తెలియపరచండి. అలాగే ఆంధ్రాకు అన్నపూర్ణ एवं भारत का धान्यागार कहलाने में भारत के नदियों का क्या योगदान है అంటే ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణ లేక భారతదేశపు ధాన్యాగారంగా చెప్పబడంలో నదుల యొక్క పాత్ర ఏమిటి, నదుల యొక్క పాత్ర ఏమిటి. మళ్ళీ చెప్తున్నాను, ఆంధ్రాకు అన్నపూర్ణ एवं भारत का धान्यागार कहने में भारत के నదియోं का योगदान क्या है అంటే ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణ మరియు భారతదేశపు ధాన్యాగారము అనడంలో ఈ భారతదేశంలో నదుల యొక్క ముఖ్య పాత్ర ఏమిటి. అలాగే యాత్రా వృత్తాంతమే లేఖక్ కా కౌన్సా అనుభవం ఆప్కో అచ్చా లగా.